Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నాగుల చవితి సందర్భంగా మా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆలయం దగ్గర భక్తులు చాలా లైన్లో నించొని ఉన్నారండి, ఇంత ఎండలో కూడా. సో ఇలా లోపలికి వెళ్తే ఒక చిన్న గర్భగుడిలో అమ్మవారి పుట్ట ఉంటుంది. సాధారణంగా విగ్రహం ఉంటుంది కదా, ఇక్కడ విగ్రహం ఏమి ఉండదు. సో ఆ పుట్టలోనే అందరూ పాలు పోస్తారు. ఇక్కడ పాలు పోయడానికి ఈరోజు అవ్వదు కాబట్టి క్లోజ్ చేసేసి ఓన్లీ పసుపు కుంకాలతో పూజ మాత్రమే అవుతుంది. సో మీరు చూడొచ్చు అమ్మవారిని, ఇదే ఆ పుట్ట, ఇంకా విగ్రహాలు ఏమి ఉండవు. సో బయటకు వచ్చిన తర్వాత ఇలా మానసాదేవి అమ్మవారిని ఇంకా శివయ్యని కూడా పెట్టారు. మనం తీసుకొచ్చిన పాలని ఇక్కడ అభిషేకం చేసేసి ఇంకా ఇంటికి బయలుదేరిపోవడమే అనమాట. ఇప్పుడు మనం టెంపుల్ ఓవర్ వ్యూ చూద్దాం. ఇది సిటీ మధ్యలో ఉంటుందండి. మీరు ఎప్పుడైనా విజయనగరం వస్తే రంజని థియేటర్ ఎదురుగానే ఉంటుంది. మిస్ అవ్వకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే మాత్రం. చిన్నగా ఉంటుంది కానీ సూపర్ ఉంటుంది.